ఇవాళ రెండు విషయాల మీద చర్చించుకుందాం మొట్టమొదటిది మనం ముండే నాస్ట్రాలజీ గురించి అంటే వాతావరణం గురించి తర్వాత సంక్షిప్తంగా గురుగోచారం శని గోచార ఫలాలు ఇప్పుడు మొట్టమొదటిగా రవి ఆరుద్ర ప్రవేశం గురించి తద్వారా మనకి వర్షపాతం దేశంలో ఎక్కడెక్కడ ఏ విధంగా పడుతుంది అనేటువంటి విషయాన్ని మనం శాస్త్రం ద్వారా చెప్పచ్చు అనేటువంటిది చాలా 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 కొద్ది మందికి మాత్రమే తెలుసు ఇది దీని యొక్క ప్రాచుర్యం లేకపోవడం కొంత మీడియా కూడా బాధ్యత వహించాలి ఎందుకంటే ఈ నైరుతిపోనారంటే వర్షపాతం వర్షం ఉంటేనే వ్యవసాయం వ్యవసాయం ఉంటేనే పంటలు పంటలు ఉంటేనే అభివృద్ధి దానివల్ల దేశముక్తి దేశం యొక్క ప్రగతి సాధన ఉంటుంది ఎందుకంటే రైతు పండించేటువంటి పంటలు అమ్మి తద్వారా వచ్చేటువంటి డబ్బుతోటి అతని యొక్క జీవనం సాగిస్తాడు అదేవిధంగా ఈ నరితిరుదుపవనాలు పడడం మూలంగా మనకి ఈ ఏదైతే ప్రోడక్ట్ అంటే వరి కానీ గోధుమలు కానీ ఏవైనా కానీ ఈ పంటలు పండడం వల్లగా ఎంత అభివృద్ధి ఉంటుంది అనేటువంటిది అంచనా వేసుకోగలిగితే దానికి మనం ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలనేటువంటిది గవర్నమెంట్ సులువుగా చేపట్టడానికి ఇది ఒక అవకాశం అలాగే నేషనల్ ఎకానమీ అంటే దేశ ఆర్థిక పరిస్థితి కూడా నైరుతి రుతు పవనాల మీదే ఉంటుంది ఏంటండి వ్యవసాయం అంటున్నారు నైరుతి రుతు పవనాలు అంటున్నాడు కెమెరా నా వైపు చూస్తున్నాడు ఇక్కడ ఏంటంటే కారణం ఇప్పుడు నదులు రిజర్వాయర్లు వర్షాలు పడి ఫుల్గా ఓవర్ఫ్లో అవుతాయి అంటే పొంగి ప్రవహిస్తాయి ఇవి పొంగి ప్రవహించినప్పుడు ఎక్కడ చోటు దొరికితే అక్కడ ప్రవహిస్తాయి అంటే ఏంటి అర్థం వరదలు రావడం మనం మామూలుగా చెప్పుకునేటువంటి భాషలు ఈ వరదలు వచ్చినప్పుడు పంటలన్నీ పోతాయి మన చిన్న చిన్న ఇళ్ళను కట్టుకున్నటువంటి వాళ్ళు ఆధారపడేటువంటి వాళ్ళు అందరూ కూడా నిరాశ్రయులవుతారు ఇంత భీమత్సం జరుగుతుంది తుఫాన్లు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఈస్ట్ కోస్ట్ లో ఉండేటువంటి మ్యాక్సిమం ఫలసాయ ఫలదాయకమైనటువంటి పంటలు పండేటువంటి పొలాలు కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీని యొక్క ప్రాశస్యాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి దీన్ని ఇంకా తీసుకురావాలి అని మీడియా వారిని నేను సవనీయంగా కోరుకుంటున్నాను ఇంకొకటి ఏంటంటే ఈ నైరుతి ఋతుపవనాలను అనేక విధాలుగా మనం దీన్ని పరిశీలించాలి ఏదో ఒకసారి చెప్పాడారు కుదరదు ఇది అంచెలంచెలుగా చెప్పుకుంటూ రావాలి అయితే మనకి నేను రిటైర్డ్ మెట్రాలజిస్టు వాతావరణ శాఖలోని అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యాను కాబట్టి ఆ జ్ఞానము ప్లస్ జ్యోతిష జ్ఞానము రెండు కలిపి ఒక కొత్త పోకడలో చెప్పే విధానాన్ని నేను అవలంబిస్తున్నాను దా గత యాభై సంవత్సరాలుగా అయితే మనకు వచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అత్యధికంగా మనకి వస్తుంది ఎందుకంటే శాస్త్రంలో మొట్టమొదటిగా ప్రొడక్టివ్ పార్ట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చేది ఒక్క మేదినీ జ్యోతిష్యం మాత్రమే మిగతాది ఎందుకంటే పుట్టినటువంటి సమయం కరెక్ట్గా ఉండదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏదో మనం అంచనా చేసి చెప్తాం ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది తప్ప ఇది మాత్రం అలా ఉండదు ఎందుకంటే ప్రకృతి ప్రకృతి పంచభూతాత్మకం అగ్ని గాలి జలం ఆకాశం భూమి సో ఈ పంచభూతాల మధ్యనే మొత్తం ప్రపంచం అంతా కూడా ఉన్నది ఈ పంచభూతాల యొక్క దినచర్యనండి ఇంకేదన్నా అనంటే దాని మూలంగానే ఈ యొక్క వర్షపాతం కానీ లేకపోతే తుఫాన్లు కానీ లేకపోతే భూకంపాలు కానీ వరదలు కానీ తుఫాన్లు కానీ ఇవన్నీ కూడా మనం ముందరగానే అంచనా వేసేటువంటి చక్కటి జ్ఞానాన్ని మనకు ఋషులు ఏనాడో ఇచ్చారు దీనికి ఏమిటంటే సరైనటువంటి పోషణ లేక దీని మీద బతికేటువంటి జ్యోతిషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని పక్కన వదిలేసి వాళ్ళ జీవన భృత్తి కోసం మామూలు జ్యోతిషం మీద రావడం జరిగింది కానీ ఒక జ్యోతిష్యవేత్తగా ఒక మెటరాలజిస్ట్గా దీనికి ఉన్నటువంటి వెయిటేజీ ఇంకా దేనికి లేదనే సవినయంగా నేను మీ ఛానల్ వారికి అన్ని ఛానల్ వాళ్ళకి కూడా చెప్పుకుంటున్నాను ఇకపోతే మనను ఇరవై రెండు జూన్ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి రవి ఆరుద్ర ప్రవేశం చేశాడు తత్కాల లగ్నం వాయుతత్వ లగ్నం అయినటువంటి తుల ఐదింట రాహువు అలాగే ఆరింట శని తర్వాత వరుణుడు అంటే నెప్చూర్ వీళ్ళిద్దరూ కలిసి ఇది చెంది ఉన్నారు అలాగే భావంలో చంద్ర శుక్రులు యుతి చెంది ఉన్నారు ఇది అగ్నితత్వ రాశి తర్వాత యురానస్ అంటే ఇంద్రుడు ఈ ఇంద్రుడు భూతత్వ రాశిలో ఉన్నాడు నెక్స్ట్ రవి బుధ గురు ఈ ముగ్గురు వాయుతత్వ రాశి అనేటువంటి మిథునంలో ఉన్నారు సో ఈ వాయుతత్వ రాశిలో ఈ ముగ్గురు ఉన్నారు కాబట్టి బుధుడు మన మెటీరియాలజీకి కారకుడు అంటే వాతావరణం మొత్తం అంతా కంట్రోల్ ఆయనయి అసలు మెటీరియాలజీ అంటేనే బుధుడు అలాగే కుజకేతువులు సింహంలో ఉన్నారు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వర్షము అంటే నీరు నీరు అంటే మనం అవి రెండు పదార్థాలు రెండు వాయువులు కలిస్తే ఏర్పడుతుంది ఇలాగా హైడ్రోజన్ ప్లస్ ఆక్సిజన్ ఇజ్ ఈక్వల్ టు వాటర్ నీరు అంటే ఈ ఆక్సిజను హైడ్రోజన్ రెండు కలవడానికి కలిసి నీరుగా ఏర్పడడానికి కొంత శక్తి ప్రకృతి నుంచి వస్తుంది ఆ ప్రకృతి నీరుగా మారుతోంది ఈ విధంగా నీరు మనకి వర్ష రూపంలో వస్తుంది సరే ఇప్పుడు ఆలోచించుకున్నట్టయితే ఇక్కడ ప్రాణప్రదాత నిరంతరము మనకి ప్రత్యక్ష సాక్షి ప్రత్యక్ష సాక్షి అయినటువంటి సూర్యభగవానుడు భూతలం మీద ఉండేటువంటి నీటి ఆవిరంతా కూడా ఆకాశంలోకి తీసుకుపోయి దానిని వర్ష రూపంలో తీసుకొస్తున్నాడు అయితే ఈయన చేసేటువంటి కర్మఫలం అనేటువంటిది బాగుంది ఎందుకంటే ఆయన నిత్యం ఆయన దైవజ్ఞుడు కాబట్టి దైవుడే కాబట్టి మనం నుంచో ఆయన ఆరాధిస్తున్నాం కాబట్టి ఆయన మనకి మంచి చేస్తాడు అందులో సందేహమే లేదు అలాగనే సమయానే సమయం అంటేనే రవి రవి అంటేనే సమయం ఇక్కడ మనం చూడవలసింది ఏమిటంటే ముఖ్యంగా జలగ్రహాలు జలతత్వ రాసులు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి ఇక్కడ ఇక్కడ మనం చూసినట్టయితే రవి ఆరుద్ర ప్రవేశం నాడు జల్లులు పడ్డాయి పెద్ద వర్షం ఓరుగా పడలేదు ఒకవేళ పడి ఉంటే సముద్ర తీర ప్రాంతాల్లో పడి ఉండొచ్చు మద్రాసు తర్వాత కేరళ తదితర ప్రాంతాల్లో మన మామూలు పీఠభూముల్లో కానీ మామూలు భూముల మీదుగా చూసుకున్నట్టయితే ఓ మాదిరి వర్షం కురిసిందని చెప్పచ్చు అంటే జస్ట్ యావరేజ్ బిలో నార్మల్ టు నార్మల్ వర్షమే ఉంటుంది ఈ ఋతుపవనాల్లో అయితే నైరుతి ఋతుపవనాలన్నీ ఎందుకు పేరు వచ్చింది అంటే నైరుతి నుంచి వీస్తున్నాయి కాబట్టి ఇవి కేరళ తీర ప్రాంతాన్ని తాకి దినదినాభివృద్ధి చెందుతూ జూలై పదిహేను అయ్యేసరికి హిమాలయాల యొక్క పాదాలను తాకి అవి ఈశాన్య ఋతుపవనాలుగా తిరిగి కిందకు వస్తాయి అయితే చూడండి మనకి భగవంతుడు భూతలాన్ని కూడా అనుకూలంగా ఏర్పాటు చేశాడు ఎందుకనంటే ఈ నైరుతి ఋతుపవనాలు వెళ్ళేటప్పుడు రెండు పాయల కింద చేరిపోయి ఒక పాయ అరేబియా సముద్రం మీదుగా జలాన్ని తీసుకుంటూ మేఘాలు వర్షించుకుంటూ ఆ మొత్తం కోస్ట్ అంతా కూడా వెస్ట్ కోస్ట్ ఆ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా గుజరాత్ మీదుగా వెళ్ళిపోతుంది ఇంకోటి కేరళ మీదుగా సదరన్ పెరిన్సిలర్ అంటే దక్కన్ పీఠభూమి వీటి మీదుగా అలా తిన్నగా హిమాలయ పర్వతాల వరకు వెళుతాయి ఇవి రెండు అక్కడ తాకి మళ్ళీ వెనక్కి వస్తాయి ఈ వెనక్కి వచ్చేటప్పుడు కొన్ని చోట్ల ముందరికి వెళ్ళేటప్పుడు కొన్ని చోట్ల న్యాయం చూకూర్చే విధంగా భగవంతుడి యొక్క సృష్టి అయితే మానవుడు చేసినటువంటి తప్పిదము ఇప్పుడు మనకి కళ్ళకి కట్టినట్టుగా కనబడుతుంది ఏమిటి అడవులు కొట్టేయడం తద్వారా మనకి వర్షం యొక్క పోకడ తగ్గిపోవడం తర్వాత ఎక్కడ అయితే ఉన్నాయో చెట్లన్నీ కొట్టేసి ముప్పై అంతస్తులు నలభై అంతస్తులు భవనాన్ని నిర్మించి భూమి లోపల ఉన్నటువంటి నీరుని అంతటినీ కూడా తోడేసి మన ఉపయోగం కోసం వాడుకుంటున్నప్పుడు మనకు ప్రకృతి ఇచ్చినటువంటి సంపదని నాశనం కాదా ఇప్పుడు ఇంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితి రాబోతుంది త్వరలో ఇక్కడ మనం చూసింది ఆలోచిస్తే కనుక జూన్లో బ్రహ్మాండ వర్షం గుట్టి ఈ పాటికి మంచి ఎరువకా అయ్యి మంచి ఫలసాయం మీద ఉండాలి కానీ కొన్ని చోట్ల పడ్డది కొన్ని చోట్ల ఎక్కువగా పడ్డది కొన్ని చోట్ల అసలు పడాల ఇప్పుడు మనం ఇక్కడ ఆలోచించినట్టయితే పంచమం ఎప్పుడు గర్భస్థానము అంటే పుత్రస్థానము అంటే నీరు అక్కడ కుజుడు కేతు ఇద్దరు కలిశారు కాబట్టి మేఘబాల గర్భం అనేటువంటిది అది ముక్కలు ముక్కలైంది అని చెప్పొచ్చు అంటే అర్థం అర్థమేమిటర్వాటి ఇక్కడ అవార్షన్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం ఇక్కడ మీనింగ్ ఏమిటంటే ఏదైతే మాసు ఉందో ఆ మాసు ముఖలు ముఖలైపోయి ఏవో కొన్ని మేఘాలు మాత్రమే గాలికి నెట్టబడి వర్ష రూపంలో కొన్ని చోట్ల పడుతున్నాయి ఇక్కడ ముఖ్యంగా చూస్తే అగ్నితత్వంలో ఉన్న అగ్నితత్వ రాశిలో ఉన్నారు కుజుడు కేతు కుజుడేమో కేతువు నక్షత్రంలో కేతువేమో రవి నక్షత్రంలో రవి వాయుతత్వం అయినటువంటి మిథునల్లో బుధుడితోటి అలాగే విస్తృత కారకుడైనటువంటి గురువుతోటి వాయుదత్వ రాశిలో ఉండడం మూలంగా విస్తృతమైనటువంటి గాలు విచాయి అది మీరు ప్రతి చోట తెలుసుకోవచ్చు దీన్ని మేము ముందరే పరిశీలించి దీని మీద వ్యాసాలు రాయడం రీసెర్చ్ చేయడం జరిగింది అయితే దీని యొక్క సమసప్తక దృష్టి అగ్నితత్వ రాశి అయినటువంటి ధనస్సు మీద ఉండడం మూలంగా కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడం కొన్ని చోట్ల వర్షాలు చల్లగా అలాగా వేరియేషన్స్ ఇది ఒక్క జ్యోతిష్ శాస్త్రం ద్వారా చెప్పగలుగుతావు తప్ప మీకు ఏ మోడల్స్లోనూ రాదు వచ్చిన తర్వాత మనం ఏదో చెప్తాం తప్పించి ఒక్క జ్యోతిష్ శాస్త్రంలోనే ఇంత చక్కగా ఖచ్చితంగా చెప్పచ్చు లేకపోతే ఈ వాయు పంచభూతాల్లో వాయువు యొక్క డామినేషన్ ఎక్కువైంది ఎందుకని అంటే ప్రధాన గ్రహాలైనటువంటి రవి బుధుడు గురువు వాయుతత్వరాశులు ఉండడం అలాగే రాహువు గురువు యొక్క నక్షత్రంలో ఉండి కుంభనం మళ్ళొక రాశిలో ఉండవు ఈ రాహుని కుజుడు చూడడం అలాగే కుజుడు యొక్క అష్టమ దృష్టి జల జలరాశిలో ఉన్నటువంటి శని మీద అలాగే వరుణుడి మీద ఉండడము అంటే నీటి యొక్క సరఫరా అనేటువంటిది తగ్గిపోయింది గాలి యొక్క స్పీడ్ పెరిగింది అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు సో దీనివల్ల ఏమవుతుంది మనకి ఎక్కడైతే పడవలసినటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ వర్షం సరిగ్గా పట్టలేదు మనం కొన్ని చోట్ల మీరు కావాలంటే ఇంకా మీరు విచారించవచ్చు ఇంకా వాళ్ళు వర్షం పడుతుందని ఎదురు చూసేటువంటి ఏరియాస్ కూడా ఉన్నాయి ఇకపోతే మనం టోటల్గా మనం ఆలోచించేటట్టయితే ఈ ఈశాన్ నైరుతి ఋతుపవనాలు ముఖ్యంగా గాలితోటి ఎక్కువగా కూడుకున్నాయి కాబట్టి మీకు జూలై వర్షపాతం తక్కువ కొంచెం ఎక్కువగా సారీ జూన్ వర్షపాతం కొంచెం తక్కువగా జూలై వర్షపాతం జూన్ కంటే కొంచెం ఎక్కువగా ఉండి ఆగస్టు సెప్టెంబర్లలో మీకు ప్రళయం వచ్చేటువంటి అవకాశం ఉంది ఎలాగా అంటే తుఫాన్లు వల్ల వచ్చేటువంటి బెడద ఉంటుంది అలాగే భూకంపాలు అది కూడా సునామీ లాంటిది కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది దీని గురించి రాబోయే ఎప్పుడైనా ఎపిసోడ్లో మనం మాట్లాడుకోవచ్చు ఈ ఎపిసోడ్లో మనం గురువు యొక్క సంచారం పన్నెండు రాసులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది సంక్షిప్తంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం అయితే సాధారణంగా ఏం చెప్తారంటే గోచారం అనేటువంటిది చంద్రుడి నుంచి చూడాలి అనేటువంటి పాయింట్ అంటే చంద్రుడు అని ఎందుకు చెప్పారు అంటే రాశి కాబట్టి చంద్రుడు ఉండి ఏ రాశిలో చంద్రుడు ఉంటే అది జన్మరాశి అవుతుంది లగ్నం అనేటువంటిది కొంచెం కష్టతరమైనటువంటిది కాబట్టి ఇది ఫిక్స్డ్ నా రాశి మేషరాశి ఆయన ఇంకొక ఆయన వృషభ రాశి కాబట్టి ఈ సం ఈ గోచార ఫలాలు అనేటువంటిది మనం చెప్పడానికి వీలు అవుతుంది అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గురువు యొక్క సంచారం ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటుంది అయితే సంవత్సర కాలం అంతా కూడా మీరు పన్నెండు రాసుల వాళ్ళకి చెడుగాని మంచి జరుగుతుందా నో అలా జరగదు ఆ వ్యక్తికి ఆ సంబంధించినటువంటి దశ భక్తి అంతర సూక్ష్మ ప్రాణదశలు జరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది అప్పుడు కూడా చంద్రుడు అలాగే రవి యొక్క గోచారం కూడా చూసుకోవాలి ఇది కటుదిటమైనటువంటి ఒక గోచార నియమం ఇక మనం ఇవాళ మాట్లాడుకున్నట్టయితే మనం చెప్పేది ఇది ఒక సూచన మాత్రమే నేనేదో భయపడిపోయి ఏదో చేసేస్తారు అలాంటివి ఏమి మీరు చెప్పుకో భయపడక్కలేదు మీకు ఏదన్నా ఉంటే కూడా సంక్షిప్తంగా ఏం చేయాలో కూడా దానికి నేను ఆ రాశులు వాళ్ళకు కూడా చెప్పేస్తాను కాబట్టి అది చేసుకుంటే సరిపోతుంది తరువాత కర్కాటక రాశి సాధారణంగా కర్కాటక రాశిలో గురువు ఉచ్ఛ ఈ కర్కాటక రాశికి నవమ సష్టమాధిపతి షష్టమాధిపతి నవమాధిపతి అంటే ఇక్కడ ఉద్యోగము దూర ప్రయాణం ఇవి రెండు కూడా ఇస్తాడు అలాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఏమైనా ఉంటే అవి కూడా ఈ సంవత్సరం కొంత జరిగేటువంటి అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ తొమ్మిది పన్నెండు వచ్చింది కాబట్టి కర్కాటక రాసి వాళ్ళు కూడా వాళ్ళు ఫారిన్ కంట్రీకి వెళ్ళేటువంటి అవకాశం కనబడుతోంది సో వాళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళు ఫారిన్ కంట్రీ వెళ్ళేటువంటి అవకాశం ఇక్కడ ఈ గోచార గురు ద్వారా మనకి తెలుస్తుంది అయితే ఇది వేస్థానము తృతీయమడం మూలంగా మనం మాట్లాడేటువంటి మాట జాగ్రత్తగా పొందికగా మాట్లాడితేనే సొసైటీలో సంఘంలో వీళ్ళకి మంచి పేరు ఉంటుంది తొందరపాటు వల్ల శత్రువులు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి గురు స్తోత్ర పారాయణం చేసుకోవడం అలాగే గురుగ్రహానికి దానం ఇవ్వడం అంటే శనగలు దానం ఇవ్వడం కేజింబావు దానం ఇవ్వడం ద్వారా ఈ దోష పరిహారం జరుగుతుంది అంటే చాలామందికి ఆ అనుమానం ఉంటుంది ఏంటి దో ఈ దో మనం దోష నివృత్తి కోసం వీడు దానమే దానమే దానమేంటే తీసుకొని వాడు తింటాడు కరెక్టేనండి కానీ ఇక్కడ ఏంటంటే ఇవ్వడము పుచ్చుకోవడం అనే ఉండలో ఈ గ్రహించేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో గ్రహీత అపరిమితమైనటువంటి వాళ్ళు ఆనందం పొందుతాడు తద్వారా పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది తద్వారా మీకు ఈ నెగిటివిటీ అనేటువంటిది పోయి మీ కార్య సాఫల్యం అవుతుంది ఆరోగ్యం సిద్ధిస్తుంది